Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కార్లో ఏమేమి ఉంటాయి, కార్ అయితే ఎలా తోలాలి, మొత్తం అయితే వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వచ్చే వాళ్ళకి కానీ వచ్చిన వాళ్ళకి కానీ కొత్తగా కొంత అవగాహన అయితే ఉంటుంది ఉండదు వాళ్ళకైతే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. అదే కొంచెం అవగాహన అనేది అయితే వస్తుంది. ఇదైతే నేను తోలే కార్ ఇదే. ఇది పది పొద్దున్న లేచేసి అయితే కార్లు అయితే మొత్తం అయితే కడుక్కోవాలి. నేనైతే కడిగేసాను పది పొద్దున్న లేచేసి అయితే. చూడండి కార్ ఇది, నేను తోలే కార్ ఇది. ఇప్పుడైతే డోర్ తీసేసి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. దీనికైతే గేర్ ఇక్కడైతే ఉంటుంది. దీనికి గేర్ ఇది, ఇది వచ్చేసి గేర్ ఇది. ఇంక ఇది వచ్చేసి బ్రేకు, బ్రేకు క్లచ్ ఒకటే ఇది. దీనికి ఏ బండికైనా కువైట్లో ఏ బండికైనా క్లచ్ గేర్ ఒకటే ఉంటుంది. అది క్లచ్ బ్రేకు. ఇది వచ్చేసి అది పెట్రోల్ దూసే తొక్కేది. ఇది వచ్చేసి రేసు, ఇది వచ్చేసి బ్రేకు, క్లచ్ రెండు ఇవే. మన ఇండియాలో అయితే ఇక్కడ సైడ్ ఒకటి ఉంటుంది, ఇక్కడ అలా కాదు, రెండే ఉంటాయి. చాలా ఈజీ ఇక్కడ బండ్లు తోలాలంటే, చాలా అంటే చాలా ఈజీ. ఇంక ఇలా రైట్ సైడ్లో వచ్చేసి, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది వచ్చేసి లైట్. ఇది ఇది లైట్ చూడండి. ఇలా అంటే ఆఫ్ అవుతుంది. ఇలా అంటే ఆటోలో అంటే బండి స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్లో ఉంటుంది, లైట్ లైటింగ్ ఆన్లో ఉంటుంది ఆటోలో పెడితే. లేకపోతే ఆఫ్ అవుతుంది, బండి ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది, ఆటోలో పెట్ట పెట్టుకోవాలి. ఇది ఇది వచ్చేసి డోర్లు లాక్ వేసినప్పుడు ఆన్ అవుతాయి, లేకపోతే ఇలా ఆఫ్ చేస్తే డోర్లు వేసినప్పుడు ఆఫ్ అవుతాయి. ఇంకపోతే ఇది ఏసీకి సంబంధించింది, అంతా అంతా ఏసీకి సంబంధించింది. ఇది డబల్ ఏసీ. దీంట్లో బ్యాక్ సైడ్ ఒకటి, ఫ్రంట్ సైడ్ ఒకటి అయితే ఏసీ. ఇది తగ్గించడానికి ఎక్కించడానికి ఇవి. ఇంకా ఇవి వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకొని, ఇవి రెండు ఛార్జింగ్ పెట్టుకోను, ఛార్జింగ్ పిన్ అయినా పడుతుంది, ఛార్జింగ్ అదే వైర్ అయినా పెట్టుకోవచ్చు ఇలా. అది ఇక్కడ ఏమన్నా సామాన్లు వైర్ ఇటు అయితే పెట్టుకోవచ్చు. ఇంకపోతే ఇది వచ్చేసి సౌండ్ తగ్గించడానికి పెంచడానికి అయితే ఇది దీని అయితే వాడతారు. ఇవన్నీ ఛానల్ మార్చుకునే దానికి ఇవన్నీ అయితే ఇవి డిస్ప్లే ఇది. ఇంకొచ్చేసి తెలుసు కదా ఏసీ ఇక్కడి నుంచి వస్తుంది ఇది. ఇది వచ్చేసి ఇంకా బ్యాక్ మిర్రర్ ఇది, లోపల వెనకాల కార్లు వస్తున్నాయా లేదా అని చూసుకోవడానికి ఇది. ఇది వచ్చేసి బండికి సంబంధించిన ఏదైనా సామాన్లు పెట్టుకోవడానికి, ఎక్కడన్నా బండి ఇరకపోతే దానికి ఇదైతే ఇది వాడతారు. ఇలా తాడైతే వాడతారు. ఇది రోప్, ఇది రోప్ మాదిరి బాగా గట్టిగా అయితే ఉంటుంది. ఇది ఎక్కడన్నా బుర బురదలో బండి ఇరకపోయినప్పుడు అలా తీయడానికి అయితే ఉపయోగపడుతుంది. అది సైడ్లో ఇలా ఉంటుంది, ప్రతి ఒక్క బండిలో అయితే ఉంటుంది ఇట్లా అది. ఇంకా ఈ సైడ్ బ్రేక్ ఇది, ఇది కానీ వేస్తే బండి కదలడం కూడా కదలదు. ఇది కిందికి తొక్కాలి, మళ్ళీ కింది కిందికి తొక్కినప్పుడు కిందికి పోతుంది, మళ్ళీ తొక్కి ఇచ్చినప్పుడు పైకి వచ్చేస్తుంది అంతే ఇది. ఇంకా ఇది వచ్చేసి బానెట్, ముందు పక్క అది లేవడానికి బానెట్ ఇది. ఇది వచ్చేసి ఇది పైకి అంటే వచ్చేస్తుంది. అయితే బీగాలు పెట్టి బండి అయితే స్టార్ట్ చేస్తాం చూడండి. స్టార్ట్ చూడండి, ఇదైతే పెట్రోల్ అయితే చూపిస్తుంది. ఇది ఇదైతే మన బండి ఆయిల్ కండిషన్లో ఉందా లేదా అని ఇదైతే చూపిస్తుంది. ఇంకా ఇది వచ్చేసి రేస్ ముళ్ళు. ఇది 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 రేస్ ముళ్ళు అయితే ఇది ఇది ఆర్పిఎం ఎంత ఆర్పిఎం పోతుందో ఇది చూపిస్తుంది. కిలోమీటర్ ఎంత కిలోమీటర్ పోతుందో అది ఇది చూపిస్తుంది. ఇంకా ఇదైతే బ్యాటరీ కండిషన్లో ఎంత కండిషన్లో ఉందని ఇదైతే చూపిస్తుంది. ఇదైతే బండి హీట్ అయినప్పుడు, వాటర్ లేనప్పుడు హీట్ అయితే చూపిస్తుంది. సగం కాడికి పైకి పోతుంది, సగం కాడికి పైకి పోతుంది కిందది ఆ ముళ్ళు, ఎర్ర ముళ్ళు. లేకపోతే మధ్యలో అయితే ఉంటుంది, బండి కండిషన్లో ఉంటే మధ్యలో ఉంటుంది. ఇవన్నీ అయితే చూసుకుంటాను అలా డైలీ అయితే డ్రైవర్ అయితే ప్రతి ఒక్క డ్రైవరు, కొత్తగా వచ్చిన డ్రైవర్ అయితే ప్రతి ఒక్కటి చూసుకుంటాను అలా. ఇప్పుడైతే బానెట్ అయితే ఎత్తైతే చూపిస్తాను చూడండి. పైకంటే వచ్చేస్తుంది చూడండి. లైట్లు అయితే వెలిగినాయి, బండి ఆన్లో పెట్టేసాను. ఇదైతే వాటర్ పోసుకునే దానికి ఇది వాటర్, అదే హీట్ అని చెప్పినా కదా, హీట్ కాకుండా బండి ఏసీకి ఇవన్నీ. ఇది అయితే వాటర్ ఇది. ఇదైతే ఆయిల్ చెక్ చేసుకోవడానికి ఇది. ఇదైతే ఆయిల్ పోయడానికి, ఇక్కడ ఆయిల్ చెక్ చేయడానికి ఇది. వచ్చేసి ఇంకా మోటార్ మక్కిన, ఇది మక్కిన అంటారు మోటార్ని అరబీలో. ఇది వచ్చేసి బ్రేక్ ఇది, ఇది వచ్చేసి బ్రేక్ ఇది. అది వచ్చేసి స్టీరింగ్ ఇది. ఇది ఇది ఉంది కదా, ఇది స్టీరింగ్ ఇది. ఇంకా వచ్చేసి ఇవన్నీ ఫీజులు ఇవి. ఇవన్నీ దీంట్లో అయితే ఫీజులు ఉంటాయి మొత్తం. బీగాలు పెట్టంగానే ఒక సౌండ్ అయితే వస్తుంది. ఇలా సౌండ్ చూడండి, సౌండ్ ఎలా వస్తుందో ఆ సౌండ్ అయితే వస్తుంది ఖచ్చితంగా బండ్లకు. బీగాలు తీసామంటే రాదు, బీగాలు పెట్టినామంటే వస్తుంది. ఇదైతే ల్యాండ్ క్రూజర్ ఇది. ఇది బాగా ఫేమస్ కువైట్లో ఇది. దీనికైతే గేర్ చూడండి ఎక్కడుందో, సైడ్లో ఉంది, మన ఇండియాలో ఉన్నట్టు. ఇక్కడ ల్యాండ్ క్రూజర్ ఇది. ఇలా పి అంటే పార్కింగ్ అని, ఆర్ అంటే రివర్స్ అని, ఎన్ అంటే నోటలు, డి అంటే ఇంక అన్ని గేర్లు ఆటోమేటిక్గా పడిపోతాయి దాంట్లోనే. ఇది వచ్చేసి సెకండ్ గేరు. వచ్చేసి లోడ్ ఉన్నప్పుడు ఇది వేసుకుంటారు, అంటే వెనక ఏదన్నా కట్టినప్పుడు కానీ ఇదైతే లోడ్ లోడ్లో వేస్తారు. చిన్నగా పోయేదానికి బండి కానీ లోడు పెరుగుతుంది బాగా బండి అయితే ఇది. ఇది వచ్చేసి మామూలుగా ఇవన్నీ చెప్పినా కదా మీకు. చూడండి ఎలా ఉంది ఇది డిస్ప్లే అంతా. గేర్ ఏదైతే ఉందో ఇలా ప్రెస్ చేసి అయితే వెనక్కి అనేసేయాలి. దీన్ని అయితే ప్రెస్ చేయకంటే వెనక్కి అయితే రాదు. ప్రెస్ చేసి ఖచ్చితంగా వెనక్కి అయితే అనాలి, లేకపోతే గేర్ దెబ్బతింటుంది ఖచ్చితంగా. ఇలా పట్టుకునేప్పుడు అనేసేయాలి. ఇప్పుడు ఎక్కడన్నా ఆపినప్పుడు ఇదైతే వాడతారు పార్కింగ్. ఇది పార్కింగ్ ఎక్కడన్నా నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా అయితే ఇదైతే వాడాలి, లేకపోతే వెనక వచ్చే బండికి తెలియదు మనం ఎలా ఎలా ఆపినారా లేదా అని తెలియదు. ఇది వేస్తే ఖచ్చితంగా ఆపి ఉండారని వాళ్ళు కనుక్కుంటారు. ఫ్రెండ్స్, వీడియో నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి.